నీవు చేస్తున్నాననుకున్న పనిలో నీవు ఏమీ సమర్థుడివి కాదు. నాహం పాలయితుం శక్తః, నేను పరిపాలించడానికి శక్తి లేనివాణ్ణి. సంహర్తున్నాపి శంకరః, శంకరుడికి ఆ సంహారం చేసే శక్తి లేదు. తయా తదధీనా వయం సర్వే వర్తామ సతతం విభో. ఆ తల్లి యొక్క అధీనంలో మనమంతా ఉన్నాం, మనకి ఈ శక్తులు ఆమె నుంచి సంప్రాప్తమైనాయి అని చెప్పి ఆయన కొన్ని విషయాలు చెప్పాడు. ఆ శక్తి వల్లే నాకు ఇదంతా అని చెప్పడానికి మధుకైటభ వృత్తాంతం చెప్పాడు. Durgha సప్తశతిలో ఏదైతే వృత్తాంతం ఉందో నిన్న మనం స్మరించాం. ఆ మధుకైటభ వృత్తాంతం చెప్పినప్పుడు ఆ మధుకైటభులు అనేటువంటి రాక్షసులు చాలా బలశాలురై వాళ్ళు శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉన్నప్పుడు, బ్రహ్మదేవుడు ఆయన నాభికమలంలో ఉన్నప్పుడు ఆ విష్ణువు యొక్క ఆ చెవులలో ఉండే మలం నుంచి వారు రావడం, ఆ తర్వాత బ్రహ్మదేవుడు భయపడటం, బ్రహ్మదేవుడు స్తుతించడం, విష్ణుమూర్తి యోగనిద్ర నుంచి నిద్రలేచి వాళ్లతో 5000 సంవత్సరాలు యుద్ధం చేశాడు. చేస్తే ఆయన వల్ల కాలేదు. అప్పుడు నేను చేయటం ఏమిటి, నేనంత పెద్ద మునగాడినా అని ఆయన స్మరణ తెచ్చుకుని స్మరించి ఆ తల్లిని ధ్యానం చేశాడు. ఆమెను స్తోత్రం చేస్తే అప్పుడు ఆమె వరం ఇచ్చింది, నువ్వు గెలుస్తావని. కొంచెం వాళ్ళ మనస్సులో వికారం కలిగేటట్టు చేసింది. చేసిన తర్వాత అప్పుడు శ్రీ మహావిష్ణువు కొంచెం వాళ్ళని తెలివిగా ఏం చేశాడంటే వాళ్ళని మెప్పించేట్టుగా ఏదో చేశాడు. చేసిన తర్వాత నువ్వు ఏదైనా వరం కోరుకో అన్నారు వాళ్ళు. వరం కోరుకునేటప్పటికీ మిమ్మల్ని నేను చంపేసేట్టు వరం ఇవ్వండి అన్నాడు. దొరికిందిలే ఛాన్స్ అని. అప్పుడు నువ్వు అంత మొత్తం జలార్ణవం, అంత నీళ్లు తప్ప ఏం లేవు, జలం లేని చోట చంపమన్నాడు. చంపమంటే ఆ శ్రీ మహావిష్ణువు తన తొడల్ని చాలా విస్తరింపజేసి ఆ తొడల మీద పెట్టుకుని చంపుతూ ఉంటే వాళ్ళు ఇంకా పెరిగిపోతున్నాయి వాళ్ళ శరీరాలు. పెరిగినంత మేర ఇంకా పెంచుకుంటూ వెళుతున్నాడు ఆయన తొడల్ని. చిట్ట చివరికి మొత్తం మీద ఆ తొడల మీద చంపేస్తే వాళ్ళ యొక్క మేధస్సు, వాళ్ళ శరీరంలో ఉండేటువంటి అదంతా కూడా అదంతా నిండిపోయింది ఆ జలంలో. అలాగ వాళ్ళ మేధస్సుతో, అంటే వారి రక్తం ఇదంతా కూడా ఉంది కదా, వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి ఆ ధాతువులు అవన్నీ కూడా వచ్చేసేసి ఈ నీళ్ళలో పడిపోయి ఈ భూమి ఏర్పడింది. కాబట్టి ఇది మధుకైటభుల యొక్క మేధస్సుతో ఏర్పడింది కాబట్టి దీనికి మేదిని అని పేరు ఈ భూమికి. అందువల్ల మట్టి తినకూడదు, ఎందుకంటే అది మట్టి మనం, కానీ కొన్ని చోట్ల మాత్రమే మట్టిని మనం సేకరించి స్వీకరిస్తాం తప్ప అన్ని చోట్ల మట్టిని మనం స్వీకరించము. చాలా పవిత్ర స్థలాల్లో ఏదో గంగా మృత్తిక, తర్వాత మరి బృందావనంలో మృత్తిక, ఇలాంటి మృత్తికలేవో మనం వాటిని స్వీకరిస్తాం తప్ప ఇంకెక్కడ పడితే అక్కడ మట్టి తింటాం, అవి తినకూడదు. ఊరికే ఆ మట్టిని కూడా ఏం చేస్తాం, ఆ గంగలో మట్టో లేకపోతే బృందావనంలో మట్టో ఏదో ముఖాన్ని పెట్టుకోవడమో తల మీద పెట్టుకోవడమో చేస్తాం, కానీ నోట్లో వేసుకోకూడదు, మట్టిని నోట్లో వేసుకోకూడదు అని ఆ విధంగా చెప్పడం జరిగింది. ఇది అంటే ఇదంతా నేను అసమర్థుణ్ణైనాను. అసమర్థుణ్ణి, నాకు శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని నేను తలచి ఆ శక్తిని ధ్యానిస్తేనే నేను మళ్ళీ చేయగలిగాను నా పని నేను. కాబట్టి ఈ శక్తి నాది కాదు, నాకు శక్తినిచ్చిన తల్లి ఉంది. మనందరికీ కూడా ఈ శక్తులు ఆ తల్లి వల్ల వచ్చినాయి, ఆమె సర్వాధికురాలు అని చెప్పి శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడికి చెప్పాడు. మా తాతగారు మా నాన్నగారికి చెప్పారయ్యా అని నారదుడు వ్యాసులు వారికి చెప్పాడు. కాబట్టి నువ్వు కూడా ఆ తల్లిని ఆరాధించు. ఆ తల్లిని ఆరాధిస్తే అప్పుడు నీకు లభిస్తుంది, నీవు కోరుకున్నటువంటిది లభిస్తుంది అని చెప్పి నారద మహర్షి వ్యాసుల వారు చింతాక్రాంతుడై ఉంటే చెప్పడం జరిగింది. ఆ తర్వాత వేదములు కూడా ఆ తల్లిని మరి ధ్యానం చేయడం, ఎందుకంటే వేదాలకు కూడా మనకి శృతి గీతల్లాగా భాగవతంలో ఇక్కడ ఆ విధంగా ఉంది. మరి ఆ దేవతల చేత, వేదాల చేత కూడా స్తుతింపబడినటువంటి మహాశక్తి. ఆ తరువాత మరి ఒకసారి ఇంకొక విషయం చెప్తున్నాడు విష్ణుమూర్తి. ఒకసారి ఏం జరిగిందంటే, ఆయన కేనచిత్ కాలయోగేన దేవకార్యార్థ సిద్ధయే ప్రవిష్టా తామసీ శక్తి తస్యాదేహేతి దారుణా స్త్రీ స్వభావాచ్చ భావిత్వాత్ కాలయోగాద్ వినిర్ణయ అవిచార్య తదా దత్తః శాపః స్వసుఖనాశనః సపత్నీ సంభవం దుఃఖం వైధవ్యాదధికం త్వితి విచింత్య మనసేత్యుక్తం తామసీ శక్తియోగతః. సపత్నీ సంభవ అనృతం సాహసం మాయా మూర్ఖత్వమతిలోభత అశౌచం నిర్దయత్వం చ స్త్రీణాం దోషా స్వభావజాః సశీర్షం వాసుదేవంతం కరోమ్యద్య యథా పురా శిరోస్య అపయోగేన నిమగ్నం లవణాంబుధౌ. ఒకసారి శ్రీ మహావిష్ణువుకి శాపం ఏర్పడింది. ఎందుకో ఒకరోజు ఆయన లక్ష్మీదేవితో ఉన్నప్పుడు లక్ష్మీదేవి వంక ఏదో ఒక రకంగా చూశాట. చూసేప్పటికి నాతో ఇలా చూస్తావా నువ్వు నన్ను, నేను ఇంత అందగత్తిని, ఇంత బాగుంటాను, ఏమిటా చూపు అని చెప్పి ఆవిడ వెంటనే నిన్ను నీ శిరస్సు ఖండింపబడుగాక అని శపించిందిట. సరే, ఆ తర్వాత ఆయనకి పాపం ఆయన ఒకసారి ఏదో ఒక శ్రమతో నిద్రించి ఉన్నాడు. నిద్రించి ఉన్నప్పుడు ఆ ధనస్సును పెట్టుకుని ఆ ధనస్సు మీద పడుకున్నట్ట. పడుకునుంటే ఆ ధనుస్సు యొక్క అంచుని ఏదో ఎంతకాలానికి లేవలేదు. ఇంతలో ఏదో ఒక రాక్షసుడు వచ్చాడు. వాడు హయగ్రీవుడనే ఒక రాక్షసుడు. ఆ రాక్షసుడు బారిన పడి దేవతలంతా చాలా బాధపడుతూ ఈయనేమో ఆయన్ని శరణు పెట్టడానికి వస్తే ఆయన శుభ్రంగా నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే ఎలాగిలాగని చెప్పి వాళ్ళు మెల్లిగా ఒక పురుగుని ఏదో తయారు చేసి ఆ పురుగుని దాని దగ్గరికి పంపించారు. ఆ ధనస్సుని అది కొరకడం మొదలెట్టింది. కొరికిన తర్వాత అది కాస్త ఆ ధనస్సు ఏదో కొంచెం అది ఆ బాణం సంధింపబడి ఉంది. దానివల్ల అది కాస్త వెళ్ళి ఆ విష్ణువు యొక్క తల కాస్త తెగిపోయింది. తెగిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ దేవతలంతా కూడా ధ్యానం చేయటం, అప్పుడు అమ్మవారు అనుగ్రహించి ఆయనకు మళ్ళీ ఒక మన అశ్వశిరస్సు గుర్రం యొక్క తలను అంటించటం, హయగ్రీవుడు ఆ విధంగా ఏర్పడటం, ఇవన్నీ కూడా విష్ణుమూర్తి చెప్పాడు బ్రహ్మదేవుడికి. ఇలాగ ఎన్నో రకాలైనటువంటి ఆపదలు రావడం, ఏదొచ్చినా అన్ని ఆపదల్లో కూడా మళ్ళీ నేను నిలదొక్కుని ఈ పరిపాలన చేయటం, దీని అంతటికీ కారణం ఆ తల్లి కాబట్టి ఆ తల్లి నుంచి వచ్చింది ఈ శక్తి అంతా కూడా. ఇంతమంది ఈ శక్తి సంపన్నులందరికీ శక్తి ఆ తల్లి అని చెప్పి చెప్పడం, అందువల్ల నీవు కూడా ఆ తల్లిని ఆరాధించు అని చెప్తే అప్పుడు మరి వ్యాసుల వారు ఆ శక్తిని ఆరాధించేటువంటి స్థితి వచ్చిందన్నమాట. అయితే ఈ వ్యాసుల వారికి మరి ఆయన తపస్సు చేశారు. తపస్సు చేసిన తర్వాత ఆయన ఏకాక్షర మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ, అది వాగ్బీజం, మనకి బీజాక్షరములు ఉన్నాయి కదా, వాగ్బీజం, ఆ ఒకే అక్షరంతో ఉండేటువంటి ఆ వాగ్బీజాన్ని నారద మహర్షి ద్వారా ఆయన గ్రహించి దాన్ని ధ్యానం చేస్తూ ఆ మహామాయని పుత్ర సంతానం కోసం ఆరాధిస్తూ ఉన్నారు. ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే మరి శంకరుడు అక్కడ ఆయన ఉండి ఉవాచ భగవాన్ రుద్రో మఘవంతం తథాస్థితం కథమింద్రాద్యభీతోసి కిందుఃఖం తే సురేశ్వర అమర్షో నైవ కర్తవ్య తాపసేషు కదాచన. ఇంద్రుడికి భయం వేసేసింది వ్యాసుల వారు తపస్సు చేస్తూ ఉంటే.